అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 49. స్వీటీ, ఏమైందిరా? ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది. స్వీటీ అదితి వంక చూస్తూ, ఏం చేయను అక్క, ఆదిత్య చూడు, వాడు ఉదయాన్నే లేవగానే నీ దగ్గరికి వచ్చి గుడ్ మార్నింగ్ అమ్మా అని ప్రేమగా పలకరిస్తాడు. నా చిట్టి రాక్షసి ఉంది ఎందుకు? దానికి తండ్రి ఉంటే చాలు, ఇక ఎవ్వరూ అక్కర్లేదు. ఒక నైట్ మాత్రమే అమ్మ స్టోరీస్ చెప్తాను అంటే అప్పుడప్పుడు వెళ్ళి అమ్మ దగ్గర పడుకుంటుంది. లేదంటే డాడా డాడా అంటూ వాళ్ళ అయ్యని అంటి పెట్టుకొని ఉంటుంది. నన్ను మాత్రం అస్సలు పట్టించుకోదు. నాకు కూడా ఆదిలాంటి క్యూట్ అండ్ చెప్పి కొడుకు ఫస్ట్ పుట్టి ఉంటే బాగుండు. కానీ ఏం చేస్తాం, ఈ పిల్ల రాక్షసుని ఫస్ట్ ఇచ్చాడు. కనీసం నెక్స్ట్ టైం అయినా ఆదిత్య లాంటి ఒక బుల్లి ప్రిన్స్ని డౌన్లోడ్ చెయ్యాలి అని స్వీటీ అనగానే అదితి చిన్నగా నవ్వింది. కాసేపు అయ్యాక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసి సోఫాలో వచ్చి సెటిల్ అయ్యారు. ఆ తరువాత రాధాగారు అందరి వంక చూస్తూ, ఈరోజు అందరం షాపింగ్కి వెళ్దాం. రేపు ఎలాగో మనం ఊరికి బయలుదేరుతున్నాం కదా, పెళ్లి ఏర్పాట్లు కూడా ఈవెంట్ వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి కనీసం షాపింగ్ అయినా మనమే స్వయంగా చేద్దాం అని రాధాగారు అనడంతో రాహుల్ మాత్రం, అమ్మా మీరు వెళ్ళండి, నేను వరుణ్ ఆదిత్యాన్ని తీసుకుని పార్క్కి వెళ్తాము అని అన్నాడు. రాహుల్ పార్క్ అనగానే నేను కూడా వస్తా డాడా అని దాక్షాయిని గారి చేతిలో ఉన్న లక్కీ అరిచింది. అతిథి అయోమయంగా రాహుల్ వంక చూసింది. అప్పుడే రాహుల్ కళ్ళతోనే ఏదో సైగ చేయడంతో మేబీ రాహుల్ గారు రిపోర్ట్స్ తీసుకురావడానికి వెళ్తున్నారు కావచ్చు. కానీ దానికి వరుణ్ గారు ఎందుకు? ఈ విషయం రాహుల్ గారు వరుణ్ గారికి హాస్పిటల్లో చెప్పాలి అనుకుంటున్నారా ఏంటి అని ఆలోచిస్తూ ఉంది. రాధా గారు, రేయ్ పెళ్లి కొడుకు వాడు లేకుండా షాపింగ్ ఎలా చేస్తాము? ఎవరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ముందు అందరూ షాపింగ్కి పదండి అని ఆర్డర్ వేశారు రాధాగారు. వరుణ్ ఇంకా ఏదో చెప్పేలోపే రాహుల్ రాధాగారి వంక చూస్తూ, అమ్మా నేను ఆదిత్యని బయటికి తీసుకుని వెళ్తాను. పాపం వాడు ఈ సిటీ మొత్తం చూడాలి అని ఆశపడుతున్నాడు. ఎలాగో మీరు షాపింగ్ చేసే వరకు సాయంత్రం అవుతుంది. మేము మధ్యాహ్నంలోపు షాపింగ్ మాల్ దగ్గర ఉంటాము అని ఎలాగో అలా నచ్చచెప్పి లక్కీ కూడా వస్తాను అని గోల చెయ్యడంతో ఒకవేళ లక్కీని తీసుకుని వెళ్ళకపోతే అందరికీ అనుమానం వస్తుంది అని ఆదిత్యని లక్కీని కూడా తీసుకొని రాహుల్ హాస్పిటల్కి బయలుదేరాడు. ఆల్రెడీ ఆదిత్యకి నిన్ను ఒకసారి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి కన్నా, అమ్మకి ఈ విషయం తెలియనివ్వకు, అలాగే ఇంట్లో వాళ్ళకి కూడా తెలియనివ్వకూడదు అని చెప్పడంతో ఆదిత్య ఓకే డాడీ అని ఇప్పుడు అక్కడ జరుగుతుంది సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. మరోవైపు అందరూ బయటికి వచ్చి దాక్షాయిని, రాధ, దేవమ్మ, కృష్ణ గారు, శివరాం గారు ఒక కార్లో షాపింగ్ మాల్కి బయలుదేరితే వరుణ్ అతిథిని తనతో పాటు కార్లో తీసుకొని వెళ్ళాలి అనుకున్నాడు. కానీ స్వీటీ, బావా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక కారులో వెళ్ళకూడదు అని చెప్పి అతిథి చెయ్యి పట్టుకుని తన కార్ దగ్గరికి తీసుకొని వెళ్ళి డ్రైవింగ్ సీట్ పక్కన ఉన్న డోర్ని ఓపెన్ చేసి కూర్చో అక్కా అని అంది. అతిథి ఒకసారి వరుణ్ వంక చూసి కార్లో కూర్చుంది. స్వీటీ డోర్ క్లోజ్ చేసి మరొక కార్ దగ్గర నిల్చున్న వరుణ్ వంక చూసి కళ్ళు ఎగరేసి బాయ్ బావా, ఒక్కడివే కార్లో రా అని చెప్పి మరోవైపుకు వెళ్ళి కార్ ఎక్కి కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చింది. రాక్షసి, నేను ఒకసారి దాని మెడలో తాళి కట్టాక నీ సంగతి చెప్తాను అని కోపంగా అనుకొని కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ని స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. కొంచెం దూరం వెళ్ళాక స్వీటీ అతిథి వంక చూస్తూ అక్కా, నీకు బ్యాంక్ అకౌంట్ ఉందా అని అడిగింది. అతిథి హా ఉందిరా, మా విలేజ్ బ్యాంక్లో అకౌంట్ ఉంది. ఆది కోసం మనీ సేవ్ చెయ్యాలి అని అకౌంట్ తీసుకున్నాను అని చెప్పి ఎందుకు స్వీటీ అని అడిగింది అతిథి. అదా, నిన్న బావ దగ్గర డబ్బులు తీసుకున్నాను కదా, ఆ డబ్బులు నీ అకౌంట్లో వేయడానికి. నేను ఏదో సరదాగా బావ దగ్గర డబ్బులు తీసుకున్నాను. కానీ నేను వాటిని యూజ్ చేయలేను. ఎందుకంటే మనకి ఆర్కే షాపింగ్ మాల్స్ ఉన్నాయి, కిడ్స్ షాప్స్ ఉన్నాయి.
ఇంకా మనకి డిఎస్ బొటేక్స్ ఉన్నాయి. జ్యువెలరీ షాప్స్, మేకప్ షాప్స్ ఇలా మన పేరు మీదే చాలా షాప్స్ ఉన్నాయి. ఏది అవసరమైనా మనం ఫ్రీగా షాపింగ్ చెయ్యొచ్చు. ఇక నాకు ఆ డబ్బులు ఎందుకు? ఏదో బావని ఆట పట్టించడానికి అని అలా డబ్బులు అడిగాను. ఆ డబ్బులు నాకు వద్దు అక్కా. బావకి ఆ డబ్బులు రిటర్న్ అస్సలు ఇవ్వను. అందుకే నీ అకౌంట్లో మనీ వెయ్యాలి అనుకుంటున్నాను. ముందు నువ్వు ఒక మొబైల్ తీసుకో. నీకు మొబైల్ కూడా లేదు కదా. ఆ తర్వాత మీ పెళ్ళయ్యాక ఎలాగో బావ బ్యాంక్ అకౌంట్ తీస్తాడు కదా, అప్పుడు నీ అకౌంటులోకి ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాను. అంతవరకు సేఫ్గా ఈ డబ్బులు నా దగ్గరే ఉంటాయి అని స్వీటీ అనగానే అతిథి చిన్నగా నవ్వుతూ, నాకు అన్ని డబ్బులు వద్దు స్వీటీ, వాటిని నీ దగ్గరే ఉండనివ్వురా అని అంది అతిథి. అయ్యో, నువ్వు ఇంత అమాయకంగా ఉంటే ఎలా అక్కా? అప్పుడప్పుడు బావ దగ్గర డబ్బులు వసూలు చేసి నీ అకౌంటులో వేసుకో. బావ తిట్టినప్పుడు నాకు కాల్ చెయ్యి. అప్పుడు నువ్వు నేను ఆ పిల్ల పిడుగులని వాళ్ళ డాడీస్ దగ్గరే వదిలేసి ఎవ్వరికీ చెప్పకుండా మనం ట్రిప్కి వెళ్దాం. ఇంకోసారి బావ నీపై కోప్పడాలి అన్నా కూడా భయపడతాడు అని స్వీటీ సరదాగా అనడంతో అతిథి చిన్నగా నవ్వింది. కాసేపటికి అతిథికి ఏదో గుర్తుకు రావడంతో, స్వీటీ నిన్ను ఒకటి అడుగుతాను, తప్పుగా అనుకోవు కదా అని అంది అతిథి. స్వీటీ కారు డ్రైవ్ చేస్తూనే, ఏంటి అక్క అది? అడుగు, నేను ఏమనుకోను అని స్వీటీ అనడంతో, నీకు వరుణ్ గారు అంటే ఇష్టమా అని అడిగింది అతిథి. స్వీటీ అతిథి అడిగిన ప్రశ్నకి నిర్మొహమాటంగా, నాకు వరుణ్ బావ అంటే చాలా చాలా ఇష్టమక్కా అని చెప్పింది. నువ్వు వరుణ్ గారు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. పైగా ఇంట్లో వాళ్ళు అందరూ మీకు చిన్నప్పటి నుంచే పెళ్లి చేయాలి అనుకున్నారు కదా. మరి నువ్వు ఎందుకు రాహుల్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు? ఒకవేళ నువ్వు రాహుల్ గారిని ప్రేమించకపోతే వరుణ్ గారిని పెళ్లి చేసుకునే దానివి కదా అని చిన్నగా అడిగింది అతిథి. అతిథి అడిగిన ప్రశ్నకు స్వీటీ అతిథి వంక ఒకసారి చూసి మళ్ళీ రోడ్డు వంక చూస్తూ, కారు డ్రైవ్ చేస్తూనే, నేను బావతో క్లోజ్గా ఉంటున్నాను అని అందరిలాగానే నువ్వు కూడా నన్ను తప్పుగా అనుకుంటున్నావా అక్కా అని బాధగా అంది స్వీటీ. స్వీటీ అలా అనగానే, అయ్యో స్వీటీ, నేను మిమ్మల్ని అనుమానించలేదురా అని స్వీటీ వంక కంగారుగా చూస్తూ అని, అసలేం జరిగిందంటే మార్నింగ్ ఇద్దరు మేట్స్ అప్పుడే ఇంట్లోకి వస్తూ వరుణ్ స్వీటీ కొట్టుకోవడం చూసి చిన్నగా నవ్వుకొని ఒక ఓల్డ్ మేడ్ ఇంకో మేడ్తో, స్వీటీ అమ్మ పుట్టిన వెంటనే పెద్దమ్మ గారు రాధాగారు నీ కూతురిని నా ఇంటి కోడల్ని చేసుకుంటా తమ్ముడు అని శివరాం అయ్యగారితో అన్నారు. శివరాం అయ్యగారు కూడా సరే అని మాట ఇచ్చారు. కానీ తీరా వరుణ్ బాబు స్వీటీ అమ్మగారు చూస్తే చిన్నప్పటి నుంచి ఇలానే కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళకి కానీ రాధా అమ్మగారు పెళ్లి చేసి ఉంటే వీళ్ళు ఇద్దరూ కాపురం చేయడం మానేసి ఇలానే కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. అందుకే దేవుడు స్వీటీ అమ్మకి రాహుల్ బాబుని, వరుణ్ బాబుకి అతిథి అమ్మని జత చేశారు అని నవ్వుతూ ఆ మేడ్ చెప్తూ ఉంటే ఇంకో మేడ్ అవును అని చిన్నగా నవ్వింది. ఆ మేడ్స్ మాట్లాడుకుంటూ కిచెన్ దగ్గరికి వచ్చారు. అప్పుడే అతిథి బయటికి వచ్చి వాళ్ళ మాటలు విన్నది. అతిథిని చూడగానే ఆ మేడ్స్ సైలెంట్ అయ్యి అతిథికి గుడ్ మార్నింగ్ అమ్మా అని చెప్పి కిచెన్లోకి వెళ్ళారు. అతిథి మౌనంగా దేవమ్మ నిద్ర లేచిందా లేదా అని ఆమె బెడ్రూంలోకి వెళ్ళింది. అలా జరిగింది స్వీటీకి చెప్పి, స్వీటీ నాకు నీపై అనుమానం లేదురా. ఎందుకో తెలుసా, నువ్వు రాహుల్ గారిని ఎంత ప్రేమిస్తున్నావో రాహుల్ గారు నీ పక్కనే ఉంటే మెరిసే నీ కళ్ళే చెప్తాయి రాహుల్ గారు అంటే నీకు ఎంత ఇష్టమో అని. నేను ఎందుకు అలా అడిగాను అంటే అత్తయ్య గారు వరుణ్ గారికి నీకు చిన్నప్పటి నుంచి పెళ్లి చేయాలి అనుకున్నారు కదా. ఒకవేళ నువ్వు రాహుల్ గారిని ప్రేమించకపోతే వరుణ్ గారిని పెళ్లి చేసుకునే దానివి కదా అని సరదాగా అడిగాను అంతే. నిన్ను హర్ట్ చేసి ఉంటే సారీరా అని అతిథి స్వీటీ తలపై చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ అంది. అతిథి అలా అనడంతో స్వీటీ, హమ్మయ్యా, నువ్వు కూడా మా బంధువులలాగా నన్ను బావని అపార్థం చేసుకుంటావు అనుకున్నాను అక్కా యాక్చువల్లీ నాకు బావ అంటే చాలా ఇష్టం. బట్ బావని నేను చిన్నప్పటి నుంచి నా బ్రదర్లా చూస్తాను. బావని పెళ్లి చేసుకోవాలి అని నాకు ఎప్పుడూ అనిపించలేదు. నీకు ఒక విషయం చెప్పనా? అక్క, బావ రాహుల్ నేను చిన్నప్పుడు ఒకే స్కూల్. నేను బావ రాహుల్ వాళ్ళ జూనియర్ని. నాకు చిన్నప్పటి నుంచి రాహుల్ అంటే ఇష్టం. అంటే అది ప్రేమ అని పెద్దయ్యాక తెలిసింది. వాడిని బ్రదర్ అని పిలువు అని మా అమ్మ ఎన్నిసార్లు చెప్పినా కూడా నేను వాడిని రాహుల్ అనే పిలిచేదాన్ని. ఎందుకో వాడిని బ్రదర్ అని పిలవడం నా చిట్టి మనసుకు నచ్చేది కాదు. ఇంకో విషయం ఏంటంటే బావ ఏమో యాంగ్రీ బర్డ్ లా కోపంగా ఎప్పుడు మొహం అని పెట్టుకొని ఉంటే, నా రాహులేమో స్వీట్ చాక్లెట్ బాయ్లా స్వీట్ అండ్ క్యూట్గా ఎప్పుడూ స్మైల్ ఫేస్తో ఉంటాడు. అందుకే నాకు రాహుల్ అంటే చాలా ఇష్టం. నేను ఎంత ఇరిటేషన్లో ఉన్నా కూడా రాహుల్ మొహం చూడగానే ఇట్టే చల్లబడిపోతాను అని స్వీటీ తన పాటికి తాను రాహుల్ జపం చేస్తూ ఉంటే, అదితి స్వీటీకి రాహుల్పై ఎంత ప్రేమ ఉంది అనేది తన మాటల ద్వారా తెలుస్తూ ఉంటే తను చెప్పేది వింటూ ఉంది. అలా కాసేపటికి వీళ్ళు షాపింగ్ మాల్ దగ్గరికి చేరుకొని కార్ పార్క్ చేసి, అప్పటికి వీళ్ళ కోసం షాపింగ్ మాల్ బయట రాధ, దాక్షాయిని, కృష్ణ, శివరాం, దేవమ్మ గార్లు వెయిట్ చేస్తూ ఉండటంతో కారు దిగి స్వీటీ, అదితి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. కాసేపటికి వరుణ్ కూడా రావడంతో అందరూ కలిసి షాపింగ్ మాల్లోకి వెళ్ళారు. మరోవైపు ఆదిత్య హాస్పిటల్ బెడ్పై పడుకొని రాహుల్ వంక గుర్రుగా చూస్తూ ఉన్నాడు. రాహుల్ తన ఒడిలో లక్కీని కూర్చోబెట్టుకుని బెడ్ పక్కన ఉన్న స్టూల్పై కూర్చొని తన వైపే కోపంగా చూస్తున్న ఆదిత్య వంక చూస్తూ, రేయ్ పిల్లబచ్చా, అలా చూడకురా, నీకు కొన్ని టెస్టులు చేస్తారు అంతే. అందులో బ్లడ్ టెస్ట్ కూడా ఉంది. అందుకే నిన్ను బెడ్పై పడుకోబెట్టారు. దానికే అలా చూడాలా చెప్పు అని అమాయకంగా మొహం పెట్టి అన్నాడు రాహుల్. ఆదిత్య గుర్రుగా రాహుల్ వంక చూస్తూ, ఇంకా ఎన్ని టెస్టులు చేస్తారు రాహుల్? ఇందాక ఏమో నాకు సుస్సు రాకున్నా కూడా బాత్రూంలోకి తీసుకుని వెళ్ళి ఒక చిన్న బాటిల్ ఇచ్చి నా ప్యాంటు విప్పి సుస్సు పోయి సుస్సు పోయి అంటూ గోల చేశావు. నేను కష్టపడి సుస్సు పోయాక మళ్ళీ ఈ బెడ్పై పడుకోబెట్టి బ్లడ్ టెస్ట్ అంటున్నావు. నిజం చెప్పు, నువ్వు అసలు సైకో డాక్టర్వేనా అని కోపంగా అరిచాడు ఆదిత్య. అప్పుడే ఒక నర్స్ ఆదిత్య బ్లడ్ శాంపుల్ తీసుకోవడానికి అని ఇంజెక్షన్ పట్టుకుని వచ్చిన ఆమె కాస్త ఆదిత్య రాహుల్ని సైకో అనగానే భయంగా రాహుల్ వంక చూసింది. ఎందుకంటే ఆమె కొత్తగా జాయిన్ అయిన నర్సు కావడంతో. ఆదిత్య మాటలు విని రాహుల్ వంక భయం భయంగా చూస్తూ ఉంది. ఆదిత్యకి ఇన్ని టెస్టులు ఎందుకు చేస్తున్నారు? మరొక ఎపిసోడ్లో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కనీసం ఒక్క హార్ట్ సింబల్ అయినా కామెంట్లో ఇవ్వండి. హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.